తెల్లవారగానే దాత్రి బెడ్పై కూర్చుని ఒళ్ళు విదిలించుకుంటూ ఉంటుంది. అయితే జాస్మిన్ వాసన వస్తూ ఉండడంతో నా ఫేవరెట్ జాస్మిన్ వాసన అని అనుకుంటూ కేదార్ నా ఫేవరెట్ జాస్మిన్ స్మెల్ వస్తుంది అని బెడ్పై పక్కన చూస్తుంది. అయితే అక్కడ కేదార్ ఉండడు. కేదార్ ఎక్కడ వెళ్ళిపోయాడు అని దాత్రి కాళ్ళు కింద పెడుతుంది. కింద గులాబీ రేకులన్నీ కూడా పరిచేసి ఉంటాయి. ఆ గులాబీ రేకులపై దాత్రి కాలు పెట్టేలా కేదార్ ప్లాన్ చేసి ఉంటాడు. ఇదంతా చూస్తూ దాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే అక్కడ పక్కన ఇంకొక చీటీ అతికించేసి ఉంటుంది. దాని మీద గుడ్ మార్నింగ్ ప్రిన్సెస్ అని రాసి ఉంటుంది. దాని కిందనే గులాబీ పువ్వులు కూడా ఉంటాయి. అది చూసి దాత్రి చాలా సంతోషపడుతూ ఉంటుంది. కేదార్ అని పిలుస్తూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. అక్కడ ఇంకొక చీటీ అతికించి ఉంటుంది. దాత్రి దానిని చేతులకి తీసుకొని చదువుతూ ఉంటుంది. నీ కోసం అంత ప్లాన్ చేస్తే అప్పుడే వచ్చేయమంటావేంటి అని అందులో రాసి ఉంటుంది. సరే ఇప్పుడు నేను ఏం చేయాలి అని దాత్రి అనుకుంటూ ఉంటే అప్పుడే ఒక బొమ్మ కారు దాత్రి కాళ్ళ దగ్గరికి వచ్చి దానిపై కూడా ఒక చీటీ ఉంటుంది. వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రా అని దాంట్లో రాసి ఉంటుంది. నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటా అని అందులో రాసి ఉండడంతో నిన్ను ఎలా బయటికి రప్పించాలో నాకు చాలా బాగా తెలుసులే అని దాత్రి మనసులో అనుకుంటూ ఉంటుంది.